ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా మనం చేసే పని కష్టపడి నిజాయితీగా చేస్తే విజయం అనేది తప్పకుండా మనకి వస్తుంది. అది కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ డెఫినెట్గా విజయం అనేది మనం చూస్తాము. దానికి నిదర్శనం A M pure milk dairy farm. మేము స్టార్ట్ చేసినప్పుడు ఫోర్ బఫెలోస్, టూ కౌస్తో స్టార్ట్ చేసిన ఈ business fifteen to twenty litres first day sale. One year తర్వాత యానివర్సరీ రోజు two hundred litres plus sale ఉందన్నమాట. దీనికి కారణము నిజాయితీగా క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఏ బిజినెస్ అయినా కూడా మంచిగా రన్ చేయొచ్చు. కష్టపడాలి, ఫలితం డెఫినెట్గా ఉంటుంది. కస్టమర్స్ మన క్వాలిటీని చూసే మనల్ని నమ్ముతారు. స్టార్టింగ్లో చెప్పాను కదా, ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా అని. ఈవెన్ బిట్టుని నేను కూడా సపోర్ట్ చేయలేదు. ఇది చాలా హార్డ్ వర్క్, ఈ బిజినెస్ నువ్వు వన్ మంత్ కూడా చేయలేవు అని చెప్పాను. కానీ వన్ ఇయర్ పాటు తను చేసి చూపించారు. ఎక్కడా కూడా గివ్ అప్ ఇవ్వలేదు. కష్టపడ్డాము, నిజంగా ఫలితం చూస్తున్నాం. మధురవాడ సరౌండింగ్స్లో మంచి బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాము. Congratulations Bittu, all the best.